హాయ్, హలో, నమస్తే my dear viewers, welcome to Shobha Anil with kids YouTube channel. ఈరోజు రెసిపీ ఏంటి అంటే fish fry. దీనికి ముందుగా మనం తెచ్చుకున్న ఫిష్ని నీట్గా కడిగి పక్కకు పెట్టుకోవాలి. దీనికి మనం ఫ్రై చేసిన ఆనియన్ పేస్ట్ని తీసుకోవాలి. పీసెస్కి తగినంతగా కారం, కొంచెం పసుపు అండ్ ఫిష్ మసాలా అంటే ధనాల పౌడర్ అండ్ కొంచెం అల్లం, సాల్ట్, పీసెస్కి తగ్గట్టుగా సాల్ట్ అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర. ఈ పేస్ట్ని మనం లెమన్ జ్యూస్తో మిక్స్ చేసుకుందాం. హాఫ్ లెమన్ తీసుకొని మిక్స్ చేసుకోవాలి. దీని ఒక థర్టీ సెకండ్స్ పాటు మిక్స్ చేసుకో మిక్స్ చేసుకోవాలి. కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకే కొంచెం యాడ్ చేశాను. అండ్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేశాను. ఈ పేస్ట్ని మిక్స్ చే మిక్స్ చేసుకోవాలి. ఫిష్ ఫ్రైకి కావాల్సిన పేస్ట్ని మిక్స్ చేసుకొని దాన్ని టూ మినిట్స్ పక్కకు పెట్టుకుందాం. మనం పట్ పక్కకు పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని అన్ని పీసెస్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. లోపల బయట మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, అప్లై చేయాలి. అప్పుడే పీసెస్కి ఈ మసాలా అనేది పడుతుంది. పడి ఫ్రై చేసినాక టేస్ట్ మరింత టేస్ట్ వస్తుంది. అన్ని పీసెస్కి ఈ మిశ్రమాన్ని అప్లై చేద్దాం. ఓకే, ఇదంతా ఫైవ్ మినిట్స్ ప్రాసెస్ అంతే. నేను తయారు చేసినట్టు ఈ మిశ్రమాన్ని తయారు చేసుకొని అప్లై చేద్దాం. అప్పుడు ఈ పీసెస్కి చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఏం లేదు, ఫస్ట్ ఆనియన్ ఫ్రై చేసిన ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దానికి తగినంతగా కారం, పసుపు, కొంచెం అల్లం, కొంచెం పేస్ట్ అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర అండ్ ఫిష్ మసాలా. ఫిష్ మసాలా నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను, దాన్ని తీసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టుగా లాస్ట్లో టేస్ట్ కోసం మన లెమన్ జ్యూస్ని తీసుకోవాలి. తీసుకొని ఆ లెమన్ జ్యూస్తోనే ఈ పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి, రెడీ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అన్ని ముక్కలకి పట్టేటట్టుగా ఇప్పుడు నేను స్ప్రెడ్ చేసుకున్నట్టుగా మీరు స్ప్రెడ్ చేయాలి. చూడండి, అన్ని పీసెస్కి పేస్ట్ అప్లై చేయడం ఫినిష్ అయిపోయింది. అంతే, తొందర ఒక ఫైవ్ మినిట్స్ ప్రాసెస్ అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసిన ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీ కూడా. మనం ఈ ఫిష్ పీసెస్ని ఫ్రై చేయడానికి ప్యాన్ని పెట్టుకుందాం స్టవ్ మీద. పేస్ట్ అప్లై చేసిన పీసెస్ రెడీ. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాం కదండి. ఆయిల్ వేడైన తర్వాత పీసెస్ని వేయడమే, అంతే, ఈజీ. ఎవరైనా చేసుకోవచ్చు ఈ fish fry. కాకపోతే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా ఫిష్ పీసెస్ విరిగిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే fish fry చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ఫిష్ పీసెస్ని టర్న్ చేసుకుందాం. ఓకే, జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా టర్న్ చేస్తున్నానో అలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయిపోయినా పీసెస్ కదండి, చాలా సెన్సిటివ్ ఉంటాయి, విరిగిపోతాయి. అంతే, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి.
పీసెస్ వేసిన వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత ఈ పీసెస్ని టర్న్ చేసుకుంటాం కదా, అలా టూ టైమ్స్ చేసుకోవాలి. అప్పుడు పీసెస్ అనేవి సరిగా ఉడుకుతాయి. ఈ పీసెస్ని టర్న్ చేసుకున్నాం కదా, టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. లాస్ట్లో లో ఫ్లేమ్లో చేసుకోవాలి ఇవి. ఇప్పుడు ఫిష్ పీస్ బాగా ఉడుకుతుంది. లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో చేసుకున్న తర్వాత పీసెస్ ఉడికిన తర్వాత తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఏం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు easy గా. ఫస్ట్ ఎవరు ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు కూడా చాలా easy గా ఫస్ట్ టైం కూడా ట్రై చేసుకోవచ్చు. ఓకే, ఇందులో ఒక లెమన్, ఆనియన్స్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe my channel.